రంగురంగుల పువ్వులన్నీ హార్వెస్ట్ చేసి ఈరోజు బొకే అయితే రెడీ చేశాను. ఇది ఎలా ఆర్డర్ ప్రకారం రెడీ చేసి సెట్ చేశాను, వీడియోలో అయితే చూద్దాం. ఈరోజు మనము టెర్రస్ పైన ఫ్లవర్ బొకే అయితే రెడీ చేశాం కదా. ఈరోజు సరదాగా నేను ఈ వీడియో చేశాను కదా. ఆ రెడీ చేసిన బొకేను ఇక్కడైతే సెట్ చేశానండి వాల్కి. ఫస్ట్ అయితే మనము గేటు బయట సైడ్ ఉన్న కసిన్ని డిసెంబర్ ఫ్లవర్స్, గన్నేరు పువ్వులు అయితే పిక్ చేసుకుందాము. తర్వాత టెర్రస్ పైన ఉన్న రోజ్ ఫ్లవర్స్, మ్యారీగోల్డ్ అయితే కట్ చేద్దాం.
గేటు బయట సైడ్ కూడా కొన్ని పూల మొక్కలు అయితే పెట్టానండి. మల్లె మొక్క, గన్నేరు పువ్వులు, డిసెంబర్ పువ్వులు, కనకాంబరాలు అలా అయితే పెట్టాను. ఈరోజు మనము బుకే రెడీ చేయడానికి కొన్ని ఫ్లవర్స్ కట్ చేయాలనుకున్నాం కదా, గన్నేరు పువ్వులు కొన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇవి బేబీ పింక్ ఫ్లవర్స్ అండి. ఇందులోనే పింక్, వైట్ కలర్ కూడా ఉంటాయి. నేనైతే గన్నేరు పువ్వులు పింక్ కలర్ అయితే వేశాను. ఇవి మాత్రం అయితే ఈరోజు కట్ చేసుకున్నాను. ఇప్పుడు డిసెంబర్ పువ్వులు కొన్ని కొమ్మలు అయితే మనము కట్ చేసుకుందాము. స్టెమ్తో సహా కట్ చేసుకోవాలండి మనం బుకే రెడీ చేయడానికి. అందుకే నేను స్టెమ్మును కొంచెం ఉంచేసి కట్ చేస్తున్నాను. మనం బుకేలో సెట్ చేయాలంటే ఆ మాత్రం అయితే ఉండాలి. గన్నేరు పువ్వులు, డిసెంబర్ పువ్వులు మనము కట్ చేసుకున్నాము కదా. బుకే చేయడానికి కింద మనకి ఒక లీఫ్ లాంటిది అయితే కావాలండి. నాకు బ్యాక్ సైడ్ ఉన్న ప్లాంట్ది ఒక లీఫ్ అయితే కట్ చేస్తాను. దాని స్టెమ్ కూడా కొంచెం బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉండడం వల్ల మనం బుకే చేయడానికి పువ్వులన్నీ పెట్టినప్పుడు కూడా మనం థ్రెడ్తో కొంచెం కట్టడానికైనా వీలుగా ఉంటుంది. ఈ ప్లాంట్ వచ్చేసి అరేకా పామ్ అండి, ఇండోర్ ప్లాంట్. దీని లీఫ్ నేను స్టెమ్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అన్నట్లు ఇది కట్ చేశాను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ లీవ్స్ వాడచ్చు. నేనైతే ఈ ప్లాంట్ది అయితే వాడుతున్నాను.
ఇవైతే పిక్ చేశానండి. ఇప్పుడు మనము ఇక్కడ yellow rose flowers, pink, white ఉంది కదా, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ ఎల్లో రోజ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి, రెండు పిక్ చేద్దాము. మీకు కనిపిస్తుందా? ఇదిగోండి, జూమ్లో చూపిస్తా చూడండి. అన్ని చెట్లన్నీ అడ్డం ఉన్నాయి, తీగజాతి మొక్కలు. రెండు ఎల్లో రోజ్ ఫ్లవర్స్ ఇదిగోండి.
నెమ్మదిగా కట్ చేస్తున్నా. ఇదిగోండి, 2 ఎల్లో, ఇక్కడ పింక్ ఒకటి ఉంది, పింక్ కూడా కట్ చేస్తున్నా. ఇదిగోండి పింక్, ఇక్కడ వైట్, వైట్ రోజ్. పింక్ మాత్రం పడిపోతుంది, వైట్ ఎల్లో బాగా ఉంది. బై వన్ అయితే ఇక్కడ పెట్టేసుకుందాము, ఎందుకంటే ఇంకా మనము మ్యారీగోల్డ్ అవి కట్ చేయాలి కదా. మెల్లిగా పట్టేస్తున్న ఫ్లవర్స్ అన్ని. ఇంకా బేబీ పింక్ రోజ్ కూడా ఉంది, అది కూడా మనము పిక్ చేద్దాం.
ఇప్పుడు ఈ పింక్ ఫ్లవర్స్ అయితే కట్ చేస్తున్నాను. వీటిని కరెక్ట్గా నాకు నేమ్ అయితే తెలియదు, కానీ మా ప్లేస్లో అయితేనా నిత్య కళ్యాణ పువ్వులు అయితే అంటారండి. ఇంకా వేరే ప్లేస్లో ఏమంటారో నాకు ఆ ఫ్లవర్ నేమ్ ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. ఈ పువ్వులను దేవుడి పూజకు కూడా మనము ఉపయోగించుకోవచ్చు. ఇలా పువ్వులను నేను స్టెమ్తో సహా కట్ చేస్తున్నాను. ఈ పింక్ ఫ్లవర్స్ కూడా మనము అక్కడక్కడ పెట్టామంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా ఫ్లవర్ వాజు. రకరకాల పువ్వులన్నీ ఈరోజు కట్ చేస్తున్నాను. మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ కూడా కొన్ని అయితే కట్ చేద్దాము. ఏ ఫ్లవర్ అయినా నేను ఇలా స్టెమ్తోనే కట్ చేస్తున్నాను. బంతిపూల మొక్క మాత్రము నా గార్డెన్లో ఉన్న టబ్లో ఇదే ఒక పెద్ద బుకే లాగా అయితే గ్రో అయిందండి. మీకు ఇంకా అటు సైడ్ కెమెరా చూపించలేదు. నేను కట్ చేస్తున్న వైపు అయితే మొత్తం ఫ్లవర్స్ తోటి ఫుల్ అయిపోయి అదే ఒక పెద్ద బుకే లాగా అయితే ఉంది. మనము ఈరోజు అన్ని రకాల పువ్వులతోటి చేస్తున్నాం కాబట్టి ఇందులో ఒక 10 అలా స్టెమ్ కటింగ్తో ఫ్లవర్స్ అయితే మనము ఈరోజు కట్ చేసేసి ఫ్లవర్ బుకే అయితే రెడీ చేద్దాము. ఇది కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, మధ్యలో లైట్గా రెడ్ ఉంటుంది. 2 కలర్స్ తోటి ఉంది ఈ ఫ్లవర్ అయితే. ఎక్కువగా ఆరెంజ్ కలర్ షైన్ అవుతూ ఉంటుంది.
బుకే రెడీ చేయడానికైతే ఈ మాత్రం ఫ్లవర్స్ అయితే పిక్ చేశాను. బంతిపూలు, కొన్ని గులాబీలు, ఇవి వచ్చేసి డిసెంబర్ పూలు. గులాబీలోనే white, pink, yellow, baby pink ఇలా కట్ చేశాను. ఈ ఫ్లవర్స్ తోటి మనం చేద్దాము.
పువ్వులన్నీ మనము కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము అరేకా పామ్ యొక్క లీఫ్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఈ లీఫ్ పైన మనం ఆర్డర్ ప్రకారము సెట్ చేసుకుంటా వద్దాము. ఫస్ట్ అయితే బంతి పువ్వులు పెట్టడానికి చూస్తున్నా. అది సెట్ అవ్వకపోతే మాత్రము నేను ఈ గన్నేరు పువ్వుల్ని పింక్ కలర్లో ఉన్న ఫ్లవర్స్ అయితే ఫస్ట్ అయితే నేను గన్నేరు పువ్వులే పెడుతున్నానండి. బంతి పువ్వులు ఎందుకో నాకు అంత మంచిగా అనిపించలేదు. ఫస్ట్ గన్నేరు పువ్వులు సెట్ చేసి దాని తర్వాత రోజ్ ఫ్లవర్స్, డిసెంబర్ పువ్వులు, దాని తర్వాత మనం పింక్ కలర్ నిత్య కళ్యాణ పువ్వులు కట్ చేసుకున్నాం కదా అవి, ఇంకా రోజ్లోనే బేబీ పింక్ ఉన్నాయి కదా అవి కూడా మనము ఆర్డర్ ప్రకారం పెట్టుకుంటూ వద్దాము. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనము అవి స్టిఫ్గా ఉండడానికి చిన్న థ్రెడ్ కానీ ప్లాస్టర్ కానీ వేయచ్చు.
ఇంకైతే సెట్ చేశాను. ఇప్పుడు ఇలా రోజ్ ఫ్లవర్స్ అయితే పెట్టేస్తున్నా. మనము వైట్ పింక్ కట్ చేసుకున్నాం కదా ఫ్లవర్స్ అన్నీ మధ్యలో వైట్ పెట్టేద్దాం. ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడ కార్నర్లో ఒకటి పెట్టేసి ఇక్కడ మధ్యలో మనం మళ్ళీ పింక్ పెట్టేద్దాము.
ఆర్డర్ ప్రకారం ఇలా పువ్వులన్నీ సెట్ చేసుకుంటూ వచ్చాను. ఫస్ట్ గన్నేరు పువ్వులు, తర్వాత గులాబీలు, సైడ్కి వచ్చేసి డిసెంబర్ ఫ్లవర్స్ పెట్టాను. లావెండర్ కలర్ కదా, ఆ ఫ్లవర్స్ మధ్య బాగా ఎలివేట్ అవుతుంది అన్నట్లు అలా సెట్ చేశాను. బంతిపూలు మాత్రం లాస్ట్లో సెట్ చేశాను. చాలా ముద్దుగా అనిపిస్తుంది ఫ్లవర్ బుకే మాత్రం ఈరోజు.
బుకే అయితే రెడీ అయిందండి. ఇక్కడ కార్నర్లో ఇటు సైడ్ మనం ఫస్ట్ ఇలా గన్నేరు పువ్వులు పెట్టాం కదా, వీటి పక్కనే లావెండర్ కలర్ ఫ్లవర్స్ అయితే సెట్ చేశాను. కలర్ కాంబినేషన్ బాగుంటుందని. ఇలా సైడ్ మధ్యలో మాత్రం రోసెస్ పెట్టాను, yellow, pink, white, baby pink. ఇక్కడ మనం పింక్ ఫ్లవర్స్ కట్ చేసాం కదా, ఇవి మనము పూజకు కూడా యూజ్ చేస్తామని చెప్పాము. ఇవి సైడ్స్కి పెట్టేశాను. ఎడ్జ్లో వచ్చేసి ఇంకా మ్యారీగోల్డ్ సెట్ చేశాను. సూపర్గా ఉంది కదా. ఇప్పుడు ఈ కార్నర్లో మనకి వాళ్ళు కవర్ ఇలా కోన్ షేప్లో పెట్టి సెట్ చేస్తారు కదా మనకి ఫ్లవర్ బుకే అమ్మేవాళ్ళు, అలా మనం కూడా ట్రై చేసి పెడదాము కవర్తో సహా. కింద మనము ఇలా పట్టుకోవడానికి వీలుగా ఇలా కవర్ అయితే కొంచెం రెక్టాంగిల్ షేప్లో కట్ చేశానండి. మనము ఇలా కోన్ షేప్ అయితే పెట్టేద్దాం. ఇలా కోన్ షేప్లో చుట్టేసుకుంటే మనము బుకే సేల్ చేసే వాళ్ళు ఎలా పెడతారో సేమ్ అలా సెట్ చేసుకున్నట్టే అండి. ఇదిగోండి ఫ్లవర్ బుకే.
ఇలా ప్రజెంట్ చేసేయచ్చు. సూపర్గా ఉంది కదా. సింపులేనండి బుకే రెడీ చేయడం కూడా. బుకే అయితే రెడీ అయిపోయిందండి. లావెండర్ కలర్ ఫ్లవర్స్ తోటి pink, yellow and baby pink roses and marigold. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఎంతైనా రోజ్ ఫ్లవర్స్ అయితే ఎక్కువ ఎలివేట్ అవుతున్నాయి. ఈరోజు మనము టెర్రస్ పైన సరదాగా ఒక ఫ్లవర్ బుకే అయితే రెడీ చేశాం కదా. ప్రజెంట్ చేసేది ఎవరికీ లేదు కాబట్టి ఈరోజు నేను మన ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాజ్లోనే పెట్టేశానండి. ఇదిగోండి, యాక్చువల్గా అందరూ ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి పెట్టుకుంటారు కదా వాళ్ళకి, నేను మాత్రం ఇలా మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ తోటి అప్పుడప్పుడు ఇలా పెట్టేస్తూ ఉంటాను. ఈరోజు బుకే రెడీ చేశాను కాబట్టి ఇక్కడ అయితే ఈ ప్లేస్లో సెట్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ మిర్రర్ సెటప్ పక్కన ఈ ఫ్లవర్ బుకే అనేది.
అండి ఈరోజు మినీ హార్వెస్టింగ్ అండ్ ఒక సరదాగా కొంచెం కొత్తగా ట్రై చేసిన ఫ్లవర్ బుకే వీడియో. సింపులే, మనము అందరు రెడీ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఈరోజు కొంచెం కొత్తగా అయితే ట్రై చేశాను. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.